అన్ని పనులు చేసే స్మార్ట్ టాయిలెట్ వచ్చేసింది. ఇందులో అలెక్సాను ఉపయోగించి వారు సీటును తెరవచ్చు, మూసివేయచ్చు, ఎయిర్ డ్రయర్ను ఉపయోగించవచ్చు. సీటు స్వయంగా శుభ్రమవుతుంది. నీటి పీడనం, ఉష్ణోగ్రత కూడా నిర్ణయించవచ్చు. కావాలంటే రిమోట్ను ఉపయోగించుకునే అవకాశం కూడా ఉంది. పిల్లల కోసం ప్రత్యేకంగా చైల్డ్ మోడ్ను కూడా తయారు చేశారు. ఆన్లైన్ ఈ కామర్స్ సైట్లలో ఆర్డర్ చేసుకోవచ్చు. కాకపోతే వీటి ధర లక్షల్లో ఉంటుంది.
చాలా మందికి తమ సొంత ఇంటిని చాలా అందంగా మార్చుకోవాలని కోరిక ఉంటుంది. కానీ సమయాభావం వల్ల, సరైన అవగాహన లేకపోవడం వల్ల అది వీలు పడదు. ఇంటీరియర్ రంగంలో గత 5 సంవత్సరాలుగా విశేష సేవలు అందించి ఎందరో ప్రశంసలు అందుకొని మీకు నచ్చిన customized basic partition, modern partition, commercial partition, fancy partition ఇలాంటి మరెన్నో వివిధ రకాల డిజైన్లు, మోడల్స్తో మీకు కావాల్సిన విధంగా, మీరు కోరిన విధంగా, మీ బడ్జెట్లో ఎంతో అందంగా మీ కలలు నెరవేరుస్తుంది మన ప్రభావతి ఇంటీరియర్ వర్క్స్. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9290755820, 7729829999.